మంది ఆ సొంత ఇంటిని కొనుక్కుంటారు. కొంతమందికి ఆ కోరిక తీరని కోరికలాగే మిగిలిపోతుంది. అయితే సొంత ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రదేశాల్లో కొనుక్కోకూడదు, ఇలాంటివన్నీ కొనుక్కునే ముందు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎలాంటి ప్రదేశాల్లో ఇల్లు కొనుక్కోకూడదో చూద్దాం. మొదటిది శ్మశానాలు. శ్మశానాలు ఉన్న చోట ఆ చుట్టుపక్కల కానీ ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కోకూడదు. శ్మశానాల్లో ఉండే ఆత్మల వల్ల ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి ప్రశాంతత ఉండదు, నెగిటివ్ వైబ్రేషన్స్ కలుగుతాయి. సో అలాంటి ప్రదేశాల్లో ఇల్లు అస్సలు కట్టుకోవద్దు. రెండవది ఆసుపత్రులు, హాస్పిటల్స్. హాస్పిటల్స్ చుట్టుపక్కల అస్సలు ఇల్లు కట్టుకోవద్దు. ఎందుకంటే హాస్పిటల్స్ అనేవి 24 గంటలు రోగులతో ఉంటూనే ఉంటాయి. ఆ హాస్పిటల్స్లో ఉండే రోగుల నుండి వచ్చే సూక్ష్మజీవులు, వ్యాధికారక క్రిములు ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాలో గాలి ద్వారా వ్యాపించి అందరూ జబ్బు పడే ప్రమాదం ఉంటుంది. మీరు సంపాదించే సంపాదనలో చాలా ఎక్కువ హాస్పిటల్స్కే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందువలన తెలిసి ఉన్నంత వరకు హాస్పిటల్స్ దగ్గరలో ఇల్లు కానీ స్థలాలు కానీ కొనుక్కోకూడదు. మూడవది పాడుబడ్డ ఇల్లు. పాడుబడ్డ ఇల్లు ఉన్న ప్రదేశాల్లో ఇల్లులు అస్సలు కొనుక్కోకూడదు. ఎందుకంటే పాడుబడ్డ ఇల్లు అనేవి దుష్టశక్తులకు, ఆత్మలకు నివాసాలుగా ఉంటాయి. దానివల్ల ఆ ప్రదేశాలలో ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, నెగిటివ్ వైబ్రేషన్స్ లాంటివి కలుగుతూ ఉంటాయి. అందువలన ఆ చుట్టుపక్కల ఇల్లు కొనుక్కోకూడదు. నాలుగవది, మనం ఇల్లు కొనుక్కునే ముందు ఆ ఇంట్లో కానీ ఆ చుట్టుపక్కల కానీ ఎవరన్నా ఆత్మహత్య చేసుకున్నారా అనేది క్షుణ్ణంగా అడిగి తెలుసుకుని మరీ కొనుక్కోవాలి. ఎందుకంటే ఆత్మహత్యలు చేసుకున్న వారి ఆత్మలు ఆ చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటాయి. దానివల్ల మనకు మనశ్శాంతి లేకపోవడం, లేనిపోని చికాకులు కలుగుతూ ఉంటాయి. అందువలన అలాంటి ప్రదేశాలలో అస్సలు ఇల్లు తీసుకోకూడదు. ఐదవది చౌరస్తా. చౌరస్తాలున్న ఏరియాల్లో ఇల్లులు అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే ఉదయం లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు ఆ ఏరియా మొత్తం ఈ వాహనాలు, హారన్లు, పొగలు, రొదతో చిరాకు చిరాకుగా ఉంటుంది. దానివల్ల మనం ఇంట్లో ఉండే కొంతసేపైనా సరే మనశ్శాంతిగా ఉండాలి అనుకునే వారికి జీవితంలో ఎప్పటికీ మనశ్శాంతి దొరకదు, ప్రశాంతంగా ఉండలేరు. ఎప్పుడూ ఆ సౌండ్స్తో చిరాకు చిరాకుగా ఉంటారు. ప్లస్ చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అందువలన అటువంటి ఏరియాల్లో ఇల్లు అస్సలు కొనుక్కోకూడదు. ఇంకా ఆరవది, కబేళాలు, మాంసం దుకాణాలు ఎక్కువగా ఉన్న ఏరియాల్లో ఇల్లు కొనుక్కోకూడదు. ఆ ప్రదేశాల నుండి ఎప్పుడూ దుర్వాసన వస్తూ ఉంటుంది. ఆ దుర్వాసన వల్ల మనకి లేనిపోని అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అందువలన అలాంటి ఏరియాల్లో అస్సలు ఇల్లు కొనుక్కోకూడదు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎక్కడెక్కడో తిరిగి వచ్చినా కానీ సొంత ఇంటికి వచ్చి చేరిన తర్వాత వచ్చే ప్రశాంతత ఎక్కడా రాదు. సొంత ఇల్లు కొనుక్కునేవాళ్ళు, కట్టుకోవాలనుకునేవాళ్ళు కొనుక్కునే ముందు ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళ జీవితం అంతా సుఖమయంగా ఉంటుంది. Please subscribe my channel for more updates.